కథనోత్తర కర్మవీర వదనోత్తత రుధిరపూర సత్యాగ్రహ దీక్షాబల అరుణాతరుణ కరుణాకర మన పిఠాపురి రాజగారు. కంఠంలో విప్లవ రాగం, గమనంలో విద్యుద్వేగం, పూసిందొక హరుణ తరంగం, లేచిందొక హృదయ విహంగం, మన కోసం కదిలొచ్చిండు. దీనహీన ప్రక్షిప్తత సప్తదాత పరిపూర్ణత దుర్బల జీవనదాత తేజోజ్వల మైమండిత. ఈ కవిత సారు సారు గురించి చెప్తే రాసినండి. దీంతో పాటు కొన్ని తెలంగాణ గీతాలు వినిపించాలనుకుంటున్నాం, అమ్మ గురించి, నాన్న గురించి, మన జవాన్ల గురించి. బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, ఓ సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా. వందే మాతరము అన్న మన నినాదమే, టైగరు హిల్ కొండలల్లో సింహనాదమే, ఎగిరింది ఎగిరింది త్రివర్ణ పతాకం, ఎగిసింది ఎగిసింది భారతదేశం. బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, మా సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా. ఈ పాట మన బార్డర్లో చనిపోయిన, మన కోసం చనిపోయిన మురళీ నాయక్ గారికి అంకితం చేస్తూ మా కవుల తరఫున ధన్యవాదాలు చేస్తున్నాం. ఇంకో సార్ ప్రతిలో ఉంటాయి, ప్రతి మనిషిలో ఉంటాయి. కాకిల కాకోపిక బకం చేయ కర్ణంచే కుంభకర్ణ పరశ్రీయ అంటే ఇది మంత్రాలు లెక్క ఉంది, మంత్రం కాదు. కాకిలాగా అరవడం, కోకిలాగా పడడం, నెమల్లాగా ఎగరడం, బకాసురులాగా తినడం, కుంభకర్ణులాగా నిద్రపోవడం. పరశ్రీయామసి అంటే స్త్రీల మీద మోజు, దాన కర్ణ అంటే దాన ధర్మాలు చేయడం. అంటే ప్రతి మనిషిలో ఉంటుంది. ముఖ్యంగా సూర్యుడు రవికాంచి అనేది కవికాంచి కాబట్టి కవులందరికీ తెలుసు. ఈ అవకాశం ఇచ్చిన మా ఫ్రెండు నాగేశ్వరరావు గారికి, పెద్దలు పిఠాపురం రాజు గారికి, అన్న రాంబాబు గారికి, నాతోటి కవులు, కళాకారులు, పత్రికేయులు, అక్కలు, చెల్లెళ్ళు, పెద్దలైన మా గురువు లాంటి వాళ్ళు, కవితలు ఎన్నో రాసిన వాళ్ళు, వీళ్ళకు నా హృదయపూర్వక తెలంగాణ వందనాలు, కళాకారుల వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై పిఠాపురం రాజు గారు.
మన డాక్టర్ వీరా శ్రీరామ్ గారికి మన మహారాజా వారు కలము, పుస్తకము ఇచ్చి సత్కరిస్తున్నారు.
ఇలా ఒకసారి ఇటు చూడండి.